మరి తమాషాలు మీడియా చేస్తుందా, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తున్నారో ఒకసారి తెలంగాణ సమాజం మొత్తం ఆలోచన చేయండి. ఇందులో తమాషాలు ఎవరు చేస్తున్నారో దయచేసి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 సంవత్సరాలు కుంభకర్ణుని మాదిరి వండుకొని ఏనాడు ప్రజలకు ఇచ్చిన హామీల గురించి ఆలోచన చేయకుండా ఈరోజు మళ్ళీ నీవు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నిజం కాదా? ఉస్మానియా హాస్పిటల్లో కానీ, గాంధీ హాస్పిటల్లో కానీ, నీలోఫర్ హాస్పిటల్లో కానీ, వివిధ జిల్లా గవర్నమెంట్ హాస్పిటళ్ళల్లో బెడ్లు గతి లేకుంటే కింద బండల మీద వండబెట్టి వైద్యం చేసింది నిజం కాదా? ఆలోచన చేయండి ఒకసారి తెలంగాణ సమాజమా. మరి ఆయన ఏం చేసిండు? సరే, ఆయన గతంలో ఒకసారి ఏ హాస్పిటల్కు శంకుస్థాపన చేసిండో ఒకసారి మనం ఆలోచన చేద్దామండి. పోయిన సంవత్సరం గడ్డన్నారంలో పండ్ల మార్కెట్ దగ్గర దాదాపు 21 ఎకరాలలో 900 కోట్లతోని 1000 పడకల హాస్పిటల్ కడతన్నాడు. అదేవిధంగా ఎర్రగడ్డ చెస్ట్ హాస్పిటల్ ప్రాంతంలోని 17 ఎకరాలలో 880 కోట్లతోని అత్యాధునికంగా 1000 పడకల హాస్పిటల్కు భూమి పూజ చేసిండు. అదేవిధంగా అల్వాల్లోని 29 ఎకరాలలో 900 కోట్లతోటి 1000 పడకల హాస్పిటల్ని కడతా అని చెప్పిండు. అదేవిధంగా 2 సంవత్సరాల కింద వరంగల్ సెంట్రల్ జైల్ని గుల్పించి అక్కడ ఒక అత్యాధునికమైన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతానని చెప్పి భూమి పూజ చేసిండు. సంవత్సరాలు గడుస్తున్న ఈ ప్లేస్లలో ఎక్కడైనా ఒక తట్టెడు మట్టి తీయలేదు, ఒక ఇటుకేయలేదు, అక్కడ పనులు ప్రారంభించలేదు. కానీ మళ్ళొక్కసారి ఎలక్షన్ దగ్గర వచ్చిందని చెప్పి నిమ్స్ హాస్పిటల్లో మళ్ళీ నిన్న డ్రామా చేసే ప్రయత్నం చేసిండు. ఎక్కడ పోయింది తెలంగాణ రాష్ట్రంలో మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్ళిండో తెలంగాణ సమాజం ఆలోచన చేయండి. ముఖ్యంగా తీసుకుంటే మరి కరోనా టైంలో కొన్ని వందల వేల మంది తమ ప్రాణాలను కోల్పోయారు ఆక్సిజన్ అందక. ఎవ్వనికి కరోనా వచ్చినా గాంధీ హాస్పిటల్కి పోవాలని చెప్పి పేద ప్రజల్ని గాంధీ హాస్పిటల్కి పంపించి ఆయన మాత్రం ఆయన కరోనాకు వస్తే మాత్రం ఆయన యశోద హాస్పిటల్లో సకల సౌకర్యాలతోని వైద్యం చేయించుకున్నది వాస్తవం కాదా? ఆయన ఒక్కని కోసం 1000 కోట్లతోని ప్రగతి భవన్ ఒక కొంప నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సరిపోయినటువంటి సచివాలయం ఉన్నా కానీ ఆయన ఒక మార్కు ఉండాలని చెప్పి తన అహంకారంతో తన అధికార దాహంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సరిపోయినటువంటి సచివాలయాన్ని కూల్చేసి దాదాపు 2000 కోట్ల రూపాయలతోని 2 ఏళ్లలోనే అత్యాధునికంగా సెక్రటరేట్ నిర్మించడానికి పైసలు ఉన్నాయి.
ఒక్క ఎమ్మెల్యే గాడు ఉన్నాడు. ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు కట్టిండ్రు. అదేవిధంగా ఎమ్మెల్యే క్వార్టర్స్ ఉండగా హైదరాబాద్లో ఆదర్శ నగర్లో అత్యాధునికమైన టవర్లు నిర్మించి వాళ్ళకు సకల సౌకర్యాలు అందిస్తే ఆ ఎమ్మెల్యే క్వార్టర్స్లలో నీ ఎమ్మెల్యేలు మందు తాగడానికి ఉపయోగించుకుంటున్నారు. ఎవడు ఆ ఇళ్ళల్లో ఉన్నారు, అందరికీ బంగ్లాలు ఉన్నాయి, ఆ బంగ్లాలు ఉంటారు. కానీ ఈ ఎమ్మెల్యే క్వార్టర్స్ను గెస్ట్ హౌస్గా ఇంకా వేరే వేరే కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నారు. ఎందుకు కట్టించినావు? ఎవని స్వార్థం కోసం చేసినావు నువ్వు? పేదలకు ఇస్తున్నటువంటి 3 ఎకరాలు ఇవ్వలేదు, డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేదు, ఇంటికి నల్ల ఇవ్వలేదు, ఇంటికి కొలువు ఇవ్వలేదు, ఎవ్వని జీవితం బాగుపడలేదు. కానీ నీవు, నీ అధికారులు, నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు సకల సౌకర్యాలను భోగించుకుంటా తెలంగాణ బిడ్డల రక్తాన్ని మొత్తం పిండి పీల్చి పిప్పి చేసినావు. ఎందుకు కట్టలేదు? 4-5 సంవత్సరాల కింద వెళ్ళి ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి ఇది శిథిలావస్థలో ఉంది, దీన్ని మొత్తం కూడగొట్టి అత్యాధునికంగా 2 టవర్లు కట్టిస్తా, 2000 బెడ్లను ఏర్పాటు చేస్తాన్నావు. ఎవడొద్దన్నాడు? ఎవడు అడ్డుకున్నాడు? పేదల వైద్యాన్ని, పేదల విద్యని సర్వనాశనం చేసి కార్పొరేట్ మయం చేసింది నువ్వు కాదా? ఒకటే ఒకటి విద్యని మొత్తం నారాయణ శ్రీ చైతన్యకు అప్పగించి వాళ్ళ దగ్గర కమిషన్లు దండుకున్నావు. నీ బంధువులు నిర్వహించేటటువంటి యశోద హాస్పిటల్కు హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ దగ్గర అత్యంత విలువైన స్థలాన్ని అగ్గసగ్గ అమ్ముకొని వాళ్ళు అక్కడ హాస్పిటల్ని కట్టుకొని పేదల రక్తాన్ని బర్రె జనిగల్లాగా చీల్చి పిప్పి చేసి అక్రమంగా బిల్లులేసి కోటీశ్వర్లకు కోట్లకు పడగలెత్తడానికి నీవు కారణం కాదా కేసీఆర్ గారు? ఇంకా ఎన్ని రోజులు దొంగ మాటలు చెప్తావు? ఎన్ని రోజులు తెలంగాణ బిడ్డల్ని మభ్య పెడతావు? తెలంగాణ సమాజం ఆలోచన చేయండి.